Hari Om. Welcome to A square channel. అందరికీ శుభ శుక్రవారం అండి. ఈరోజు నేను ఎకాదసి విశిష్టత అనేది మీకు తెలియజేయాలనుకుంటున్నాను. మనం జనరల్గా ఏకాదశి నాడు వెంకటరామూర్తికి విశిష్టమైన పూజలు చేస్తాము. అసలు ఏకాదశి ఎప్పుడు వస్తుందా ఏంటి అన్నది తెలుసుకుందాం. మన పంచాంగం ప్రకారం ప్రతి నెలలో వచ్చే ఏకాదశికి ఒక ప్రత్యేకత ఉంటుంది. ప్రతి మాసంలో శుక్లపక్షం, కృష్ణపక్షంలో ఏకాదశి వస్తుంది. ఇలా సంవత్సరం మొత్తం 24 ఏకాదశులు వస్తాయి. ఉగాదికి ముందు ఫాల్గుణ మాసంలో వచ్చే ఏకాదశికి ఎంతో విశిష్టత ఉంది. ఫాల్గుణ మాసంలో కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశిని పాప విమోచిని ఏకాదశి అంటారు. దీనిని పాపనాశిని ఏకాదశి అని కూడా అంటారు. అంటే పాపాలను తొలగించే ఏకాదశి అని అర్థం. దీని వెనక ఒక కథ ఉంది. ఆ కథ గురించి మనం నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందామండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. హరి ఓం. లోకా సమస్త సుఖినో భవంతు.